Praise the lord. పరిశుద్ధుడైన దేవుడు సీనియర్ ఐదవ సంవత్సరము పాఠము మూడు. వాక్యభాగము దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు మరియు పాఠములోని ఇతర వాక్య భాగములను చదువుము. కంఠత వాక్యము యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. పాఠము: షెయెరా ఎఫ్రాయిము గోత్రమునకు చెందినది. యోసేపు కుమారుడైన ఎఫ్రాయిము దేవునిచే దీవింపబడిన వాడు, రెండంతలుగా ఆశీర్వాదమునకు పాత్రుడు. యెహోషువ కాలములో కనాను దేశమును జయించి స్వాస్థ్యములను పొందినప్పుడు జరిగిన సందర్భము. పిల్లలు ఎదిగి తల్లిదండ్రులకు ఘనతను తెచ్చినప్పుడు వారిని కనిన వారికి సంతోషము కలుగును. అయితే బైబిల్ నందు కొందరు జన్మించినప్పుడు లేదా కొన్ని దుర్ఘటనలు జరిగినప్పుడు వారు వారి పిల్లలను విచిత్రమైన పేర్లతో పిలిచిరి. రాహేలు తాను మృతి పొందుచున్నప్పుడు తన కుమారుని బెనోని లేక దుఃఖపుత్రుడు అని పిలిచెను. ఏలీ కాలమున ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయినప్పుడు అతని కోడలు కుమారుని కని అతనికి ఈకాబోదు అను పేరు పెట్టెను. ప్రభావము ఇశ్రాయేలీయులలో నుండి వెడలిపోయెనని అర్థము. యబ్బేజు తల్లి అతనికి వేదనపడి కంటినని ఆ పేరు పెట్టెను. అయితే యబ్బేజు ఇశ్రాయేలీల దేవునికి ప్రార్థించి ఆయన వలన ఆశీర్వదింపబడెను. వారికి ఆ పేర్లు వచ్చుటకు వారు చేసిన తప్పేమీ లేకపోయినను కొన్నిసార్లు ఆ రీతిగా బాధనొందిన పిల్లలు లేకపోలేదు. వీడు పుట్టినప్పటి నుండి మాకు అంతా నష్టమే వచ్చిందనో, లేక తుఫాను వచ్చి అంతా కొట్టుకొని పోయిన కాలమున పుట్టినవాడనో, కరువు కాలమున పుట్టినాడనో, ఏదో చెడు శృతులలో తమ పిల్లలను తెలుసో తెలియక బాధ పెడుతూ ఉంటారు. లేక నా కుమార్తె జన్మించినప్పుడు నాకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చిందని, ఆమె పేరు చెబితే చాలు డబ్బు పుట్టుకు వస్తుందని, అన్నీ మంచి జరుగుతాయని మిగతా పిల్లలను కించపరిచి మాట్లాడుతుంటారు. అటువంటప్పుడు కృంగిపోవలసిన అవసరము లేదు. కానీ దేవునిలో బలపడి గొప్ప కార్యములను సాధించుట వలన మన తల్లిదండ్రులకు సంతోషమును తేవచ్చును. మంచి పేరు సంపాదించుటకు ఎంతో శ్రమ అవసరము. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనము. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనము.
సుగంధము, వెండి, బంగారము ఈలోకరీతిగా కోరదగినవి. అవి అరుదైనవి మరియు విలువైనవి కనుక ప్రజలు వాటిని కలిగియుండుటకు ఆశపడుదురు. ఇవి ఎంతో కష్టపడగా సాధ్యమైన వస్తువులు. వాటికంటే విలువైనది మంచి పేరు. ఆ పేరు కొరకై మరెంతగా ప్రయాసపడాలి? చెడ్డ పేరు సంపాదించుట అతి సులువు. అది ఎలా ఉంటుందంటే బుక్కావాని తైలములో చచ్చిన ఈగల వలె నుండును. ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనము. ఎంతో శ్రమపడి తయారు చేసిన తైలము చచ్చిన ఈగల వలన చెడు వాసన కొట్టును. మీరు జన్మించినప్పుడు ఎలాంటి పరిస్థితులున్నను దేవునికి ఇష్టముగా జీవించుట వలన ఆ విషయములను మరిచిపోవునట్లు చేయగలరు. ఎఫ్రాయిము యోసేపు యొక్క రెండవ కుమారుడు. నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని అతనికి ఆ పేరు పెట్టెను. ఎఫ్రాయిము కుటుంబములలో కొన్ని దుఃఖకరమైన సంగతులు జరిగినవి. షూతలహు, ఏజెరు, ఎల్యాదు అనువారు గాతీయుల వలన చంపబడిరి. వారి తండ్రి అయిన ఎఫ్రాయిము అనేక దినములు దుఃఖించుచున్నప్పుడు అతని సహోదరులు వచ్చి అతనిని ఆదరించిరి. తరువాత అతనికి ఒక కుమారుడు పుట్టెను. అతడు తన ఇంటికి కీడు వచ్చినందున అతనికి బెరీయా అను పేరు పెట్టెను. సంతోషించుటకు బదులుగా ఆ తండ్రి తనకు కలిగిన కీడును గూర్చి స్మరించుటకు అతనికి కీడు అను పేరు పెట్టాడు. కృతజ్ఞత లేనివాడుగానున్నాడు. ఎన్ని మేలులు అనుభవించినను సరే ఏదైనా బాధాకరమైన సంగతి జరిగితే అన్ని మేలులను మరిచిపోయే స్వభావమే మానవునిది. కృతజ్ఞత కలిగి జీవించుటకు మరిచిపోవును. దేవుని వాక్యము మనలను కృతజ్ఞత కలిగి జీవించుమని కోరుచున్నది. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. అతనికి కుమార్తె పుట్టింది. ఆమె పేరు షెయెరా. ఇశ్రాయేలీలలో కుమార్తెలు ఎన్నికలేని వారు. మగపిల్లలు పుడితే వారి విషయమై అందరి ఎదుట ప్రకటించేవారు, విందులు చేసేవారు. ఆడపిల్లలు అనామకముగా నుండిపోయేడివారు. మగపిల్లవాడు పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవును కాక అని యోబు తన బాధలో చెప్పుచున్నాడు. యోబు గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము, యిర్మీయా గ్రంథము ఇరవయో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. అయితే షెయెరా, నేను ఆడపిల్లను గదా, ఎన్నికలేని దానిని, నేనేదైనా చేస్తాను అని చెప్పితే నలుగురు నన్ను ఎగతాళి చేస్తారేమో, ఆటంకపరుస్తారేమోనని తలంచలేదు.
చాలాసార్లు మనము కూడా దేవుని పని విషయంలో ఇలాగే తలంచుచుందుము. సువార్త ప్రకటిస్తే నా స్నేహితులు నన్ను గేలి చేస్తారని తలంచి ఏమీయూ మాటలాడక మౌనముగా ఉంటాము. ప్రభువు మనలను ఎలాగు మార్చినది సాక్ష్యము చెప్పమంటే ఇప్పుడు కాదు, మరి ఒకసారి చెప్తాను అని దాటవేస్తాము. అది నా పని కాదు, వేరే వారి పని అని తలంచేవారిగా ఉంటాము. షెయెరా అలాగు అనుకోలేదు గాని ఉత్తరపు బేత్ హోరోనును దక్షిణపు బేత్ హోరోనును ఉజ్జేన్ షెయెరాను కట్టించెనని మొదటి దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో చదువుచున్నాము. ఈ పట్టణములనే సొలొమోను కాలములో అతడు గౌనులను అడ్డగడలు గల ప్రాకార పట్టణములుగాను కట్టించెను. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. ఈ పని చేసిన ఆమె తన ఇంటి వారికి ఘనతను తెచ్చెను. తన ఇంటి వారికి కలిగిన ఆపదను బట్టి తల్లిదండ్రులు ఆమె భద్రత కొరకు తమ గుడారములకు సమీపముననే ఉండవలనని ఆదేశించి ఉండవచ్చును. అయితే కొందరు భయమును బట్టి ఏ కార్యములు చేయలేరు. అయితే మరికొందరు ప్రతికూల పరిస్థితులనే సవాలుగా తీసుకుని గొప్ప కార్యములను చేయుదురు. మన షెయెరా కూడా ఇలాంటి స్వభావము గలదని చెప్పవచ్చును. తమకు కలిగిన ఈ ఆపద నుండి కాపాడుకొనుటకై వారికి గాని వారి మందలకు గాని పట్టణములు అవసరమై ఉండెను గనుక షెయెరా అనేక దినములు ఈ విషయమై ఇతరులతో తన తలంపులను పంచుకుని ఉండవచ్చును. ఎందరు ఆమెను ప్రోత్సహించిరో మనకు తెలియదు గాని ఆమె మాత్రము తన హృదయంలో తన ప్రజల కొరకు భద్రతను ఏర్పాటు చేయవలనని తలంచినది. దాని కొరకు నీరు, వాతావరణము, సహజ సంపదలు గల ప్రాంతమును ఎన్నుకొన్నది. స్థిరమైన పునాదిని వేసుకునినది. ఒక ఇంటిని కట్టాలంటేనే ఎంతో ప్రయాసపడాలి. అయితే ఆమె పట్టణములనే కట్టుటకు పూనుకొనినది. ఎంత జ్ఞానము గలదో చూడుము. దానికి కావలసిన మచ్చును తయారు చేసుకుని సామాగ్రిని సిద్ధపరచుకొని పనివారితో పాటు తాను కూడా పనిచేయుచు తన పనిని సంపూర్ణము చేయు వరకు తాను పాటుపడినది. మునుపెన్నడూ వారెరుగని విధానములో గోడలను నిర్మించినదంటే అది సామాన్యమైన పనియా? ఈ దినములలో మనము ఆడపిల్లలను సివిల్ ఇంజనీర్లుగా చూడగలుగుచున్నాము. కానీ గుడారములలో ఏండ్ల తరబడి నివసించిన వారు పట్టణములను కట్టుట సామాన్య విషయమా? ఆ రీతిగా షెయెరా మూడు పట్టణములను కట్టించగలిగెను. వెయ్యి సంవత్సరముల తరువాత కూడా మక్కబీయులు ఈ పట్టణములను ఆధారము చేసుకుని యెరూషలేములోని దేవుని ఆలయమును శుద్ధీకరించినట్లు చరిత్ర చెప్పుచున్నది. రాను రాను ఆ పట్టణములు ప్రజలతో నింపబడినవి.
ఇక ఇప్పుడు శత్రుభయము లేదు. వారి మందలు మనుష్యులు విస్తరించెను. విరోధుల చేతి నుండి ఆయన విమోచించిన వారు ఈ రీతిగా పాడుచున్నారు. వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. నూట ఏడవ కీర్తన ఏడవ వచనము. నేను సీయోను నొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసము చేతును. సత్యమును అనుసరించు పురమనియు సైన్యములకు అధిపతియగు యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమనియు పేర్లు పెట్టబడును. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అందరును వృద్ధత్వము చేత కర్ర పట్టుకొని వృద్ధులేమి వృద్ధురాండ్రేమి ఇంకనూ యెరూషలేము వీధులలో కూర్చుందురు. పట్టణపు వీధులు ఆటలాడు మగపిల్లలతోనూ ఆడపిల్లలతోనూ నిండియుండును. ఈ పట్టణములో క్షేమము, భద్రత, దీర్ఘాయుష్షు, ఆనందము కనబడుచున్నవి. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడు నుంచి ఐదవ వచనము వరకు. ప్రజలతో నింపబడిన పట్టణములు చూచుటకెంత అందముగా నుండును కదా! అభివృద్ధి దానిలో కనబడినది. ఎందరో షెయెరా చేసిన మేలును బట్టి అనుదినము జ్ఞాపకము చేసుకుని ఆమెను దీవించియుందురు. షెయెరా కట్టించినప్పుడు కొద్దిమందితోనున్నను తరువాత దినములలో అవి ముఖ్యమైన పట్టణములు కాగలిగినవి. ఆ పట్టణములు అంత ప్రాముఖ్యమైన వగుటచే రాజైన సొలొమోను వాటిని గౌనులు అడ్డగడులు గల ప్రాకారపు పట్టణములుగా కట్టించెను. యవ్వనస్తులారా, మీరు ఎవరైనను పనికి పూనుకొనిన వారుగా ఉండవలెను. ఆడపిల్లలంటే అందానికి అలంకారానికే పుట్టినామన్నట్లుంది మన వ్యవహారము. దాని కొరకు గంటల తరబడి సమయమును వృధాపరచుచు ఎంతో డబ్బును వ్యయపరచుచున్నామే గాని ప్రయోజనకరమైన పనులేమైనా చేయుచున్నామా? మన ఇంటి వారి కొరకు, భవిష్యత్తు తరముల వారి కొరకు మనము చేసినదంటూ ఏమైనా ఉన్నదా? మనము ఎలాగు కట్టుచున్నాము? శిథిలమైన వాటిని బాగు చేయుచున్నామా? వారిని ఆనుకొని యెరూషలేములో సగమునకు అధిపతి అయిన హల్లోహేషు కుమారుడైన షల్లూమును అతని కుమార్తెలను బాగుచేసిరి. నెహెమ్యా గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. అధికారములో నుండి ఐశ్వర్యమైన కుటుంబమైనను షల్లూము కుమార్తెలు తమ తండ్రితో పాటు పనిచేసినట్లు వ్రాయబడి ఉన్నది. దేవుని ఇంటి పనిని బాగుగా చేయుటకు మనస్ఫూర్తిగా వారు ముందుకు వచ్చిరి. తమ సమయమును ధనమును దేవుని ఇంటి కొరకు వ్యయపరిచిరి. దేవుని ఇంటిలో ఆత్మీయ క్షీణతను బట్టి కలుగుచున్న సమస్యలను సమాధానకరముగా పరిష్కరించగలుగుచున్నావా? లేక శరీరానుసారముగా పోరాడుచు సమస్యలను అధికము చేయుచున్నావా? కట్టుచున్నావా? లేక పడగొట్టుచున్నావా? యవ్వనస్తులారా, మన పనులు అగ్ని పరీక్షకు నిలవగలవా? కొందరు కర్ర, గడ్డి, కొయ్యకాలుతో కట్టుచున్నారని, మరికొందరు బంగారము, వెండి, వెలగల రాళ్లతో కట్టుచున్నారని దేవుని వాక్యంలో వ్రాయబడినది. అగ్ని పరీక్షకు నిలిచినప్పుడు కర్ర, గడ్డి, కొయ్యకాలుతో కట్టిన వారికి బూడిద తప్ప మరి ఏమీ మిగులదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పది నుంచి పదిహేనవ వచనము వరకు. దేవుని వాక్యమునకు విధేయత చూపిస్తూ పనిని చేసిన వారు బంగారము, వెండి, వెలిగల రాళ్లతో కట్టుచున్నారు. యేసు ప్రభువు కొరకు ఇతరులను సంపాదించుటకై మీ తలాంతులను వాడుచున్నారా? ప్రయాసపడుచు ఆదరణ లేకయున్న వారికి ఆశ్రయపట్టణమైన యేసు ప్రభువును చూపగలుగుచున్నారా? సుఖాసక్తిని మానివేసి సాతాను బారి నుండి మీ అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, మీ తల్లిదండ్రుల భద్రత కొరకై పనిచేయండి. వారిని ప్రభువునొద్దకు నడిపించుటకు ప్రయాసపడండి. షెయెరా వలె తీర్మానము చేసుకుని మీ కర్తవ్యమును నిర్వహించండి. దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. మీరు కూడా మీ వీధులలో లేక మీ ఇంటిలో చిన్నపిల్లలకు, యవ్వనులకు దేవుని వాక్యమును క్రమముగా బోధించుచు దేవుని పట్టణములను కట్టవలెను. రానున్న దినములలో ఆ చిన్న చిన్న సేవలే అభివృద్ధి పొంది సంఘములేర్పడును. నీవు ప్రారంభించిన పని కొనసాగుచు విస్తరించి వ్యాపించును. నేనే ఈ పనిని ఆరంభించాను అని ఎన్నడూ అతిశయపడకూడదు. నీవు చేసే పని కొరకై అనుదినము ప్రార్థించి నిన్ను నీవు ఆయనకు అప్పగించుకొనవలెను. ఆయన అధికారమునకు ఒప్పుకొనినప్పుడు ఆయన నీకు ఆలోచనలనిచ్చి నడిపించగలడు. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. పెట్రీసియా బిల్లింగ్ ఒక శిల్పిగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చక్కని బొమ్మలను తయారు చేసినది. అయితే కొన్నిసార్లు తాను తయారు చేసిన బొమ్మలు క్రింద పడి విరిగిపోవుట చూచి ఎంతో బాధపడి ఎన్నో విధాల వాటిని కాపాడుటకు కావలసిన గమ్ము సిద్ధము చేయుటకు దాదాపుగా ఇరవై సంవత్సరములు ప్రయాసపడినది. అయితే తాను వాడే ఆ గమ్ విష పదార్థములు లేనిదిగా నుండి వాతావరణ మార్పులకు తట్టుకొని అగ్ని ప్రమాదములకు తట్టుకొనగలిగి ఉండేటట్లు ఆమె కనుగొనగలిగినది. దానినే జియోబాండ్ అని పిలుచుచున్నారు. కాంక్రీట్కు జిప్సమన్ను కలిపి తన శిల్పములను భద్రపరిచే గమ్ము కనుగొనినది. తరువాత అది విరివిగా కట్టడములను కట్టుటకై పట్టణ నిర్మాణములలో వాడబడుచున్నది. ప్రపంచంలో ఇరవై కంటే ఎక్కువ స్థలములలో ఇది అమ్మబడుచున్నది. చూసారా, పెట్రీసియా బిల్లింగ్ తన సమయమును, జ్ఞాపకము, జ్ఞానమును, డబ్బును వెచ్చించి అనేకులకు ఉపయోగపడే పదార్థమును కనుగొని తాను పేరుగాంచినది. మీరు ఆ రీతిగా మీ సమయమును వెచ్చించి దేవుని కొరకు ప్రయాసపడి ఆయనను మహిమపరచవలెను.